Are you enjoying by criticizing others?
ఇతరులను విమర్శిస్తూ సంతోషంగా గడుపుతూ ఉన్నారా?
Are you satisfying yourself with great joy, seeing others suffer?
ఇతరులు శ్రమ పొందడం చూసి మీ యొక్క హృదయంలో చాలా సంతోషిస్తూ ఉన్నారా?
Oh, scoffing, reviling, and casting false accusation on others, does it give you great pleasure?
ఇతరులను అపహసించడం, తిట్టడం, విమర్శించడం ఇవన్నీ కూడా మీకు ఆనందకరంగా ఉన్నాయా?
What does all this entail?
ఇదంతా ఏంటి?
Where does it take you?
ఇవి ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాయి?
I'm going to talk to you about that.
దాని గురించి నేను మీతో మాట్లాడబోతున్నాను.
Is there a way
మార్గం ఏదైనా ఉందా మీ కొరకై
for you in this circumstance?
ఇలాంటి పరిస్థితుల్లో?
Listen to me very carefully.
దయచేసి జాగ్రత్తగా వినండి.
My friend, is pain haunting you and oppressing you, and you are unable to bear it?
నా ప్రియమైన స్నేహితులారా, నీ యొక్క నొప్పి, వేదన, బాధ భరించలేకపోతూ ఉన్నావేమో.
Look at the Lord Jesus on the cross.
Calvary సిలువలో ఒక్కసారి ప్రభువైన యేసు వైపు చూడు.
If you read Matthew twenty-seven forty-six,
మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనం చదివినట్లయితే
the Bible says Jesus cried out,
ప్రభువైన యేసు విలపిస్తూ ఉన్నారు,
Eli, Eli,
Eli, Eli,
Lama Sabachthani.
Lama సబక్తాని.
That means, my God, my God, why have you forsaken me?
ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థం.
Are you crying, my God, my God, why have you forsaken me?
మీరు కూడా నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితిరని అంటున్నారా?
Yes, darkness surrounded him.
అవును, ఆయన చుట్టూ అంధకారం ఆవరించింది.
Until then, he had physical agony.
అంతవరకు ఆయన శరీర సంబంధమైన వేదన.
He had people reviling at him, scoffing him, and enjoying his suffering.
ప్రజలందరూ కూడా ఆయన శ్రమను చూసి ఆయనను అపహసిస్తూ, ఆయన తిడుతూ సంతోషిస్తూ ఉన్నారు.
He had his family standing and weeping in the distance.
ఇలాంటి పరిస్థితిలో తన యొక్క కుటుంబస్తులు దూరంగా ఉండి విలపిస్తూ ఉన్నారు.
His loved ones were struggling to see him suffer.
ఆయన శ్రమనొందడము తన ప్రియులైనటువంటి వారు చూస్తూ భరించలేకపోతున్నారు.
But the greatest agony came
ఇలాంటి గొప్ప వేదనతో ఉన్న సమయంలో
when darkness surrounded him.
చుట్టూ అంధకారము ఆవరించింది.
Yes, the demon powers and their authorities rose up to bring those darknesses.
దయ్యపు శక్తులు వాటి అధికారం ద్వారా ఆ చుట్టూ అంధకారాన్ని తీసుకుని వచ్చాయి.
Jesus went through that.
ప్రభువైన యేసు వాటి గుండా పయనించాడు.
Even today, to understand your agony and my agony.
ఈరోజు కూడా నీ యొక్క వేదన, నా వేదన ఆయన అర్థం చేసుకోగలరు.
This world is under the darkness of the devil,
ఈ లోకమంతా కూడా సాతాను యొక్క ఆధిపత్యం అంధకారములో ఉన్నది.
under the darkness of Satan.
సాతాను యొక్క అంధకార ఆధీనములో ఉన్నది.
Yes, deep darkness surrounds the earth.
అవును, భూమి అంతా కూడా కటిక చీకటి కమ్ముచున్నది.
It cuts our spirit away from God.
మన ఆత్మలను దేవునికి దూరం చేస్తూ ఉన్నది.
The dark forces act as if they are the God of the earth.
ఈ లోక సంబంధమైనటువంటి ఆ యొక్క అంధకార శక్తులు వారే దేవుళ్ళు అనుకుంటున్నారు.
Witchcraft powers, demonic spirits,
మాంత్రిక శక్తులు, దురాత్మలు,
powers of darkness,
అంధకార శక్తులు మరియు
and the powers in high places,
ప్రస్తుత అంధకార సంబంధులకు లోక నాదులతోను సాతానుడు మాత్రం
and Satan himself, full of darkness.
అంధకారంతో నింపబడి ఉన్నాడు.
Dark, dark, dark.
ఎటు చూసిన అంధకారం, అంధకారం, చీకటి.
Jesus was surrounded by that dark.
ప్రభువైన యేసు ఆ యొక్క అంధకారము చేత అలుముకోబడ్డాడు.
And he cried out,
మొరపెట్టాడు, నా దేవా,
My God, where is your presence?
మీ యొక్క సన్నిధి ఎక్కడున్నది?
Where is your presence?
మీ యొక్క సాన్నిధ్యం ఎక్కడ ఉన్నది?
Where is your presence?
మీ యొక్క సాన్నిధ్యం ఎక్కడ ఉన్నది ప్రభు?
Where are you?
నీవెక్కడున్నావు తండ్రి?
Why have you forsaken me?
నీవు నన్ను ఎందుకు విడిచిపెట్టావు?
Many times we cry,
చాలాసార్లు మనము ఇలా ఏడుస్తూ ఉంటాం.
but yet he endured the darkness
అయినప్పటికీ ఆ యొక్క అంధకారాన్ని కూడా ఆయన అధిగమించాడు.
and yet did not submit to the darkness.
అంధకారానికి ఆయన తను తాను సమర్పించుకోలేదు.
He said, I have endured this darkness.
ఈ యొక్క అంధకారాన్ని నేను అధిగమిస్తాను.
And in verse thirty of John nineteen, he said, it is finished.
యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనంలో సమాప్తమైనదని తెలియచేశాడు.
The power of darkness ruling the earth and ruling the hearts of people is finished.
ఈ లోకాన్ని పరిపాలిస్తున్నటువంటి అంధకారము, మనుషుల హృదయాన్ని ఏలుచున్నటువంటి అంధకారాన్ని ఆయన సమాప్తమైనదని తెలియచేశాడు.
I have endured this darkness from the devil.
సాతాను తీసుకొచ్చిన అంధకారాన్ని నేను అధిగమించాను.
And I have nailed these principalities to the cross and triumphed over them victoriously.
ఈ ప్రధానులను, అధికారులను సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాటముగా వేడుకకు కనపరిచాడు.
And now I have finished their power.
ఇప్పుడు వారి యొక్క అధికారాన్ని నేను నాశనం చేశాను.
I have finished their power.
వారి యొక్క శక్తులను నాశనం చేశాను.
Now at the name of Jesus, my name, you will cast out devils.
ఇప్పుడు యేసు అనేటువంటి నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొట్టెదరు.
My dear son, my dear daughter, you will have the name of Jesus upon you and you will cast out these dark devils.
నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, యేసు నామమున నీవు కలిగి ఉన్నావు కాబట్టి ఇలాంటి అంధకార శక్తులను మీరు నాశనం చేశారు.
These devils of the world, which live in darkness will be chased out as you carry my name, the name of Jesus.
ఈ లోక సంబంధమైనటువంటి సాతాను యొక్క ఆధిపత్యాన్ని యేసు అనేటువంటి నా నామము ద్వారా మీరు వాటిని వెళ్ళగొట్టెదరు.
Second Corinthians four, eight and nine.
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగు ఎనిమిది తొమ్మిది ప్రకారం,
We are hard pressed on every side, but not crushed.
ఎటుబోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము,
We are perplexed, but not in despair.
అపాయములో నున్నను కేవలము ఉపాయము లేని వారము కాము,
We are persecuted, but not abandoned.
తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము,
We are struck down, but not destroyed.
పడద్రోయబడినను నశించు వారము కాము.
Because in all these things, through Jesus Christ, we are more than conquerors through Him who loved us.
ఎందుకనగా అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము.
A little boy who had polio was in crutches.
ఒక చిన్న పిల్లవాడు Polio రావడం ద్వారా ఊతకర్రల సహాయంతో ఉండేవాడు.
And with the crutches, he was raising his hand and praising the Lord.
ఊతకర్రలు ఉన్నప్పటికీ తన యొక్క చేతులు చూపించి దేవుణ్ణి స్తుతించుచూ ఉన్నాడు.
He was saying, Jesus be praised, He is a good God.
అతడు ప్రభువైన యేసు మంచి దేవుడని దేవుణ్ణి స్తుతించుచూ ఉన్నాడు.
A man by his side said, Son, are you not bitter that you have this polio?
ప్రక్కలో ఎవరో ఉంటూ, కుమారుడా, ఈ పోలియో వచ్చింది కదా, ఇంకా నీకు చేదనుభవంగా లేదా?
He said, Sir, the polio could only get into my legs, but it never got to my heart.
ఆయన అన్నారయ్యా, polio Polio సంక్రమించడం ద్వారా నా కాళ్ళు మాత్రమే పడిపోయాయి, కానీ నా యొక్క హృదయం మాత్రం పడిపోలేదని సెలవిచ్చాడు.
Jesus has got into my heart.
ప్రభువైన యేసు నా హృదయంలో స్వీకరించాడు.
My heart is alive.
నా హృదయము సజీవంగా ఉన్నది.
My heart is full of the peace that Jesus gave.
ప్రభువైన యేసు అనుగ్రహించిన సమాధానంతో నా హృదయం నింపబడింది.
I am alive.
నేను సజీవుడను.
My heart is alive.
నా హృదయము సజీవంగా ఉంది.
Yes, He gives us the power to endure any pain, any forsakenness, any darkness brought by the devil.
అవును, సాతానుడి ద్వారా తీసుకొచ్చినటువంటి ఎలాంటి వ్యాధినైనా, ఎలాంటి వేదనైనా దానిని అధిగమించడం కోసమై మన ప్రభువైనటువంటి యేసు క్రీస్తు వారు శక్తిని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు.
Amen.
Amen.
Jesus said in John fourteen twenty-seven,
ప్రభువైన యేసు క్రీస్తు వారు యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడులో సెలవిచ్చాడు, శాంతి మీకు అనుగ్రహిస్తాను, శాంతిని, నా శాంతిని నేను మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను.
peace, peace, my peace I give to you. Not as the world gives,
లోకమిచ్చినట్టుగా కాదు,
but my peace I give unto you.
నా సమాధానాన్ని నీకు దయచేస్తూ ఉన్నాను.
You will see me again,
మీరు మరలా నన్ను చూచెదరు,
and your sorrow will turn into joy.
అప్పుడు మీ యొక్క దుఃఖమంతా కూడా సంతోషంగా మార్చబడుతున్నది.
Let not your heart be troubled.
మీ హృదయమును కలువరపడనీయకుడి.
Let not your heart be troubled.
మీ హృదయమును కలువరపడనీయకుడి.
Today, my friend, God is giving you the grace to endure every darkness and to rise up with the love of Christ.
ఈరోజు నా ప్రియమైన స్నేహితులారా, ప్రతి అంధకారాన్ని ఈరోజు నాశనం చేయడం కోసమై, క్రీస్తు కూడా తిరిగి లేవడం కోసమై ఆయన అధికారాన్ని దయచేస్తూ ఉన్నాడు.
Especially overcome the darkness brought by the devil.
సాతాను ద్వారా తీసుకొచ్చిన ప్రతి అంధకారాన్ని నీవు జయించాలి.
I'm praying today that God will give you the strength to rise up.
ఈరోజు మీరు లేవడం కోసమై దేవుడు మీకు బలమును అనుగ్రహించడానికి ప్రార్థిస్తూ ఉన్నాను.
Lord Jesus, send your mighty Holy Spirit into thy children.
ప్రభువైన యేసు, మీ పిల్లల్లోనికి శక్తివంతమైన మీ పరిశుద్ధాత్మను మీరు పంపించమని కోరుతున్నాము.
Yes, Lord, deliver them from all the evil power,
అవును ప్రభా, ప్రతి విధమైన దురాత్మ శక్తుల నుంచి వారికి విడుదల దయచేయండి.
all the darkness.
ప్రతి అంధకారాన్ని నుండి
I command it to leave in Jesus' name.
యేసు నామమున తొలగిపోవాలని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
Let them come out.
బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
Give them the grace to rise up with the name of Jesus.
యేసు క్రీస్తు నామము ద్వారా వారిని ఉన్నతంగా హెచ్చించండి.
The name of Jesus.
యేసు నామమున,
The name above every name.
అన్ని నామముల కన్నా పైనామం.
Rise up.
లేవనెత్తండి, లేవనెత్తండి.
Rise up. The name of Jesus rise up in their spirits.
వారి ఆత్మలో ప్రభైన యేసు నామం హెచ్చించబడునుగాక.
The peace of Jesus rise up in their spirit
యేసు అనుగ్రహించేటువంటి సమాధానం వారి హృదయములకు వచ్చునుగాక.
to overcome the darkness and the witchcraft and the evils of the world.
ఈ లోకములో ఉన్నటువంటి అంధకారం, మాంత్రిక శక్తులు వాటిని అధిగమించాలి.
Lord, deliver them.
ప్రభువా, వారికి విడుదల మీరు దయచేయండి.
Give them the power to overcome.
తండ్రి, వారిని అధిగమించడానికి శక్తిని దయచేయండి.
Let them have the victorious name of Jesus upon them.
విజయవంతమైనటువంటి యేసు క్రీస్తు నామం వారి మీద ప్రకటిస్తున్నాను.
Give them great victory,
వారికి గొప్ప విజయాన్ని మీద దయచేయండి.
great victory, great victory.
గొప్ప విజయాన్ని ఇవ్వండి. గొప్ప విజయాన్ని దయచేయండి.
Honor them, honor them, honor them.
వారిని ఘనపరచండి, వారిని ఘనపరచండి, ఘనపరచండి.
Let all the devils which are obstructing the blessings in their studies leave in Jesus' name.
వారి చదువులకు రావాల్సినటువంటి ఆశీర్వాదాలు అడ్డుకుంటున్న ప్రతి దురాత్మ శక్తులను వెళ్ళిపోవాలని ఆజ్ఞాపిస్తున్నాను.
Let all the demon powers which are obstructing their businesses from growing leave in Jesus' name.
వారి వ్యాపారాల్లో వారు ఆశీర్వదించబడలేక ఆటంకపరుస్తున్న ప్రతి దురాత్మ శక్తి వెళ్ళిపోవుడుగాక.
Let all the devils which are stopping them from studying and working and getting a job, leave them in Jesus' name.
చదువుకోకుండా, ఉద్యోగానికి వెళ్లకుండా ఆటంకపరుస్తున్న ప్రతి విధమైన దురాత్మ శక్తులు యేసు నామములో వెళ్ళిపోవునుగాక.
Give them excellent job.
తండ్రి, ఉన్నతమైన ఉద్యోగాలు మీరు దయచేయండి.
And now you evil spirits,
ఇప్పుడు దురాత్మ శక్తులారా,
destroying the lives of the little children and the young people, come out in Jesus' name.
చిన్న పిల్లలను, యవ్వనస్తులను నాశనం చేస్తున్నటువంటి దురాత్మలారా, యేసునామమున బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
And every evil power destroying the relationships in the family and the peace in the home, come out in Jesus' name.
కుటుంబములో ఉన్న బాంధవ్యాన్ని, కుటుంబంలో శాంతి సమాధానం తొలగిస్తున్న దురాత్మ శక్తులారా, యేసునామమున బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
Holy Spirit, come
పరిశుద్ధాత్మ రండి,
and bless your people.
మీ యొక్క ప్రజలను దీవించండి.
Give them grace to read the Bible and get connected with you in the Spirit, Lord.
అనుదినము బైబిల్ గ్రంథాన్ని చదివి మీతో వారు ఏకమౌదురుగాక.
Every evil power stopping it, come out in Jesus' name.
వాటిని అడ్డుకుంటున్న ప్రతి దురాత్మ శక్తులు యేసునామమున బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
Let them carry the word of God.
వారు దేవుని యొక్క వాక్యాన్ని మోసుకుని వెళ్ళుదురుగాక.
Let their word go with power for miracle.
తండ్రి, వారి యొక్క వాక్యము ద్వారా అద్భుత మహత్ కార్యక్రమాలు బయలు వెళ్ళునుగాక.
In Jesus' name.
యేసు నామమున, యేసు నామమున
In Jesus' name. Let your healing flow into their bodies right now.
వారి శరీరంలోకి ఇప్పుడే స్వస్థపరిచే మీ శక్తి బయలు వెళ్ళునుగాక.
And you evil powers that is bringing sickness in their bodies, boils and tumors and cancers, I speak to you in Jesus' name, come out.
దురాత్మ శక్తులారా, వారి యొక్క శరీరాల్లో తీసుకొచ్చిన ప్రతి విధమైన క్యాన్సర్ కణుతులు, గడ్డలు యేసు నామములో బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
Every pain, come out.
ప్రతి నొప్పి బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
Let them be healed.
వారు స్వస్థత పొందుదురుగాక.
Heal, Master.
తండ్రి, వారిని స్వస్థపరచండి.
Let the demons leave their body.
వారి శరీరాల నుంచి దయ్యాలు వెళ్ళిపోవునుగాక.
Those who are barren,
ఎవరైతే గొడ్రాలుగా ఉన్నారో
if the demon powers are stopping them from conceiving,
తండ్రి, వారు గర్భము దాల్చకుండా అడ్డుకుంటున్న ప్రతి దురాత్మ శక్తులను,
I command those evil powers to leave.
అలాంటి దురాత్మ శక్తులు వెళ్ళిపోవాలని ఆజ్ఞాపిస్తూ ఉన్నాము.
Every property they need to get, let them receive it in Jesus' name.
వారు పొందుకోవలసిన ప్రతి ఆస్తి యేసు నామములో పొందుకొందురుగాక.
Every financial blessing, let it come in Jesus' name to them.
వారికి రావాల్సిన ప్రతి ఆర్థిక పరిస్థితి యేసు నామములో తిరిగి వచ్చునుగా.
No more darkness.
ఇక అంధకారం ఉండకూడదు నాయన.
They should be able to pray and enjoy your presence, Lord.
వారు ప్రార్థన చేసి మీ యొక్క సాన్నిధ్యాన్ని అనుభవించుదురుగాక.
Give them the grace.
అట్టి కృపను వారికి అనుగ్రహించండి.
Give them the grace.
వారికి కనికరాన్ని చూపించండి.
Let this presence of Jesus fill them.
యేసుక్రీస్తు యొక్క సాన్నిధ్యంతో వారిని నింపండి.
Thank you, Lord.
దేవా మీకు వందనములు, దేవా మీకు వందనములు.
Thank you, Lord. We give you the glory.
మీకే మహిమను చెల్లిస్తున్నాం యేసు నామమున, ఆమేన్.
In Jesus' name, amen.